Hi guys, welcome to daily family routine. ఈరోజు మనం చేసుకోబోయే వంట చికెన్ పకోడీ. దానికి నేను four hundred grams of chicken తీసుకున్నాను. అందులో హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. తర్వాత నేను ఇంకో హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, half teaspoon garam masala and teaspoon chicken masala వేసుకున్నానండి. అన్నీ వేసుకున్న తర్వాత చక్కగా మనం వాటిని ముక్కకి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటున్నప్పుడు ఆ మసాలా మొత్తం ముక్క లోపలికి అంతా దిగేలాగా బాగా మిక్స్ చేసుకుంటే మనకి మ్యారినేషన్ మంచిగా అవుతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఒక three tablespoons cornflour and two tablespoons బియ్యం పిండి వేస్తున్నాను. వేసుకొని దాన్ని కూడా మంచిగా ముక్కకి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ వస్తుంది. వాటర్ మాత్రం వేసుకోవద్దండి, చికెన్లో నుంచి వచ్చే వాటర్తోనే బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఒక టూ పచ్చిమిర్చి వేసుకున్నాను తుంచి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒక two to three tablespoons oil వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇంకొంచెం కరివే కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకొని మ్యారినేషన్కి పెట్టుకోవాలి. మనం ఒక ఫోర్ అవర్స్ కానీ వీలుంటే ఓవర్ నైట్గా మ్యారినేషన్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ హీట్ చేసుకోవాలి. మీడియం మీడియం హీట్లో మనం మ్యారినేషన్ చేసుకున్న చికెన్ని ఒకదాని వెంట ఒకటి వదిలేయాలి. వాటిని లై మీడియం ఫ్లేమ్లోనే మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం ఒకసారి వే వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఫస్ట్ వేసుకున్న ట్రిప్ చికెన్ అంతా సైడ్కి పెట్టుకొని మళ్ళీ ఇంకొక ట్రిప్ వేసుకోవాలి. వాటిని అంతా తీసేసి ఇంకోసారి టూ టైమ్స్ వేయించుకోవాలండి. ఫస్ట్ టైం వేయించుకుంటే మనకి మెత్తగా ఉంటాయి, టూ టైమ్స్ వేయించుకుంటే మనకి క్రిస్పీగా వస్తాయి కాబట్టి టూ టైమ్స్ వేయించుకోవాలి. నేను టూ టైమ్స్ చికెన్ని ఇక్కడ వేయిస్తున్నాను. ఫస్ట్ ఒక ట్రిప్ తీసేసి మళ్ళీ ఇంకో ట్రిప్ అవి ఫస్ట్ వేయించుకున్న వాటిని అన్నిటినీ ఆయిల్లో వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు, క్రిస్ప్ అయ్యేలాగా వచ్చేంత వరకు నేను బాగా వేయించుకుంటున్నాను. మీకు డౌట్గా ఉంటే మీరు ఒకసారి నైఫ్ తోటి వాటిని స్వైప్ చేస్తే మీకు క్రిస్ప్ సౌండ్ వస్తే అయిపోతుంది. అలానే లాస్ట్ అన్నీ వేయించుకుంటున్నప్పుడు నేను ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకున్నాను, స్మెల్ అండ్ ఫ్లేవర్ రెండు బాగుంటుందని. వేయించుకున్న తర్వాత వాటిని అన్నిటినీ బయటికి తీసేసుకొని ప్లేట్లోకి తీసేసిన తర్వాత మీరు చికెన్ మసాలాని కొంచెం పైన చల్లితే కొంచెం ఆ మసాలా ఫ్లేవర్ వస్తుంది. దీన్ని ఆనియన్స్తో తింటే చాలా బాగుంటుంది. Thanks for watching.
Please like, share and subscribe.